ప్రతి మాట బైబిల్లో ఉండాలి. బైబిల్లో లేనిది ఎవడైనా చెప్తే వాడే దొంగ బోధకుడు అని మీరు నిర్ణయం తీసుకోండి. బైబిల్కు బైబిల్ సమాధానం చెప్పాలి, బైబిల్లో ఉన్నది చెప్పాలి. బైబిల్లో లేనిది చెప్పేవాడు దొంగ, వాడికి ఏం రాదాడు. వాడికి బైబిల్లో ఏ బేస్ చూపించడు వాడు, అన్ని కథలు చెబుతాడు. ఒక్కొక్కడు అన్ని కథలే, అన్ని కథలు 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 కథలు. బైబిల్ రెఫరెన్సులు ఉండవు. వాడు అన్న మాటకు Bible reference base. Bible answer to the Bible చూడండి దీని మీద స్టేజ్ మీద. బైబిల్కు బైబిల్ సమాధానం చెప్పాలి, బైబిల్లో ఉన్నది చెప్పాలి. బైబిల్లో లేనిది చెప్పేవాడు దొంగ, వాడికి ఏం రాదాడు. వాడికి బైబిల్లో ఉన్నదే చెప్పాలి, బైబిల్లో లేనిది చెప్పకూడదు. ఎవడో కాకమ్మ కథ చెప్పకూడదు. ప్రతి మాట బైబిల్లో ఉండాలి. బైబిల్లో లేనిది ఎవడైనా చెప్తే వాడే దొంగ బోధకుడు అని మీరు నిర్ణయం తీసుకోండి. బైబిల్లో లేనిది చెప్పాడు అనుకోండి, వాడికి బైబిల్ రాదని మీకు తెలియాలి. వాడేం చెప్పినా బైబిల్కు బేస్ ఉండాలి. కొలస్సీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 16వ వచనం. ఈ పత్రిక మీరు చదివించుకొనిన తరువాత, పౌలు అంటున్నాడు, పౌలు కొలస్సీ సంఘానికి ఉత్తరం రాసి ఈ పత్రిక చదివించుకొనిన తరువాత లవొదికయ వారి సంఘములోను చదివించుడే.
లవొదికయ ఈ పత్రిక లవొదికయ వారి సంఘంలో చదివించుడి. లవొదికయ వారి
నువ్వు చదవాలి, నువ్వు చదవాలి, నువ్వు బైబిల్ చదవాలి. బైబిల్లో లేనిది ఏదో చదివి చెప్పకు. బైబిల్లో లేనిది ఏదో చదివి చెప్పొద్దు. కథలో లవొదికయకు రాసి పంపిన పత్రికను, వాళ్ళకు రాసిన పత్రికను తెప్పించుకొని మీరు చదివించుకోండి.
మీరును చదివించుకోండి.
వాళ్ళకు రాసింది మీరు తెచ్చుకొని చదవండి, మీకు రాసింది వాళ్ళకు పంపించి చదివించండి. చదవండి. You must read. బైబిల్లో లేనిది చెప్పే దొంగలున్నారు ఈరోజు భక్తులందరూ. ఈరోజు బోధకులను చెప్పుకునే వాడిని ఎప్పుడు మీరు ఇలాగే పట్టుకోవాలి. వాడు బైబిల్లో ఉన్నది చెబుతున్నాడా, అసలు బైబిల్ విప్పకుండా చెబుతున్నాడా? బైబిల్ విప్పకుండా చెబుతా అనుకుంటారు, వీడు మహాజ్ఞాని గల బైబిల్లో అదంతా కంఠస్థ పెట్టేశాడు అనుకుంటున్నారు మీరు. ఉత్తినాడు బుర్రలేం లేదు. ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయం 3వ వచనం, ఎట్లనగా క్రీస్తు మర్మము దేవదర్శనం వలన దేవుడు నాకు దర్శనం ఇచ్చాడు.
క్రీస్తు మర్మము దేవదర్శనము నాకు తెలియపరచబడిన అనే సంగతిని గురించి
దేవుడు నాకు దర్శనం ఇచ్చాడు. ఆ దర్శనంలో ఏం చెప్పాడో అదంతా నేనేం చేశానంటే సంక్షేపంగా వ్రాశాను.
సంక్షేపంగా రాసింది.
బాగా వినాలి మీరు అండి, బాగా వినాలి. దేవుడు నాకు దర్శనంలో చూపించింది, నేనేం చేశాను, దాన్ని వ్రాశాను మీకు, నేను మీకు రాశాను.
మీరు
మీరేం చెయ్యాలని ఉంది అక్కడ చూడండి.
దానిని చదివిన యెడల
మీరు దానిని చదివిన ఎడల, అంటే నాకు దేవుడు చూపించాడు దర్శనంలో, నేను దానిని రాశాను, మీరేం చేయాలి?
నాకు చూపించు తండ్రి, నువ్వుగాని వెళ్ళగలవు గదిలోకి. అర్థమవుతుందా లేదా? ఎవరికి పడితే వాళ్ళకే ఇలా కనబడి నోటుకొచ్చినట్టు మాట్లాడతారా? కనబడి చెప్తున్నాడా దేవుడిళ్ళకి? మరి అలా చెప్తే ఎవరికి పడితే వారికి కనబడి వాళ్ళకి వాళ్ళకి చెప్పినట్టు వాళ్ళకి చెబుతుంటే అసలు మనకి కూడా కనబడి చెప్పేస్తే బెటర్. ఈ బైబిల్ ఎందుకే మనకి? దేవుడు ఎవరికి పడితే వాళ్ళకే కనబడి బాబు నువ్వు ఇది రాసేయి అని చెప్పేసి ఇది చెప్పేయి అని చెప్పేస్తే ఇక బైబిల్ ఎందుకండి? క్రీస్తు మర్మము, the secret of Christ, దేవదర్శనము, దైవ దర్శనము వలన నాకు తెలియపరిచిపడింది.
దేవదర్శనము వలన నాకు తెలియప ఆ సంగతిని గుర్చి,
ఆ సంగతిని ఏదైతే దేవుడు నాకు చెప్పాడో దాన్ని నేను రాశాను అన్నాడు.
మునుపు సంక్షేమంగా రాసి
చూడండి, రాశాను.
మీరు దానిని చదివిన యెడల
మీరేం చెయ్యాలి? దాన్ని చదవాలి. దేవుడు నాకు చూపిస్తే నేను రాశాను, మీరేం చేయాలి? దాన్ని చదవండి. నేను ఎందుకు రాశాను? మీరు చదవాలని రాశాను. బైబిల్ ఎందుకు రాయబడింది? 66 పుస్తకాలు మీరు చదవాలని రాశారు. మరి మళ్ళా మీకు కనబడాలంటారేంటి? మీకు కనబడాలంటున్నారేంటి మరలా? ఇలాంటి తప్పుడు బోధలు ఆక్రమించుకున్నాయండి ప్రపంచమంతా. మొదటి తెస్సలోనికీయుల పత్రిక 5వ అధ్యాయం 27వ వచనం, సహోదరులందరికీ ఈ పత్రిక చదివి వినిపింపవలెనని ప్రభు పేర మీకు ఆనబెట్టుచున్నాను, ఆజ్ఞాపించుచున్నాను.
ఈ పత్రిక చదివి వినిపింపవలెనని ప్రభువు పేర మీకు ఆనబెట్టుచు
ఏం చేయాలి మీరు?
ఈ పత్రిక చదివి వినిపింపవలెను.
ఈ పత్రికను చదివి వినిపించాలి. ఎంతమందికి? ఒకరికా ఇద్దరికా? సహోదరులందరికీ. మరి బైబిల్లో రాయబడినవన్నీ మన కోసం అనుకున్నప్పుడు బైబిల్లో ఉన్న ఆధారాలను వదిలేసి వాడు నోటుకొచ్చినట్టు కూడా మాట్లాడుతున్నాడండి. ప్రతి మాటకు బైబిల్లో బేస్ కావాలి.
మనకు Bible is the final authority, మర్చిపోకండి. మనకు బైబులే ఫైనల్ అథారిటీ. మరలా ఒక శ్లోకం చెప్తాను మీకు. వేర్ బైబుల్ స్పీక్స్, బైబుల్ ఎక్కడ మాట్లాడునో I speak, నేను మాట్లాడతాను, మీరు మాట్లాడాలి. వేర్ బైబుల్ సైలెంట్, బైబుల్ ఎక్కడైతే నిశ్శబ్దతలోకి వెళుతుందో నేను కూడా నిశ్శబ్దతలోకి వెళ్ళిపోతాను. బైబిల్ మాట్లాడితే మాట్లాడతాను, బైబిల్ మాట్లాడంది, బైబిల్ చెప్పనిది నేను చెప్పనండి. ఈసారి మీరు గమనించండి, ఎవరు చెప్పినా ఆ మాటలు బైబిలులో ఎప్పుడు ఎవరితో ఎందుకు చెప్పాడనే సందర్భానుసారమైన ఆలోచన మీకు కావాలి బైబిల్ దగ్గర.
మనకు బైబిల్ చాలా గొప్ప పుస్తకం. అది ఎక్కడ చిన్నది మిస్ అయినా మీరు నరకానికి పోవడం ఖాయం. ఎందుకంటే యేసుక్రీస్తు వస్తూ చెప్పిన మాట ఒకటి జ్ఞాపకం చేస్తాను, నా వాటిలో సున్నైనను పొల్లైనను తప్పిపోకూడదు అన్నాడు. యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చిన తర్వాత యూదులతో మాట్లాడుతూ, ఆనాటి ప్రజలతో మాట్లాడుతూ, జనాలు గుమికూడున్నప్పుడు ఆయన మాట్లాడుతున్న మాటల్లోని ఒక స్పష్టత, ఒక క్లారిటీ, క్రిస్టల్ క్లియర్గా ఒక మాట చెప్తున్నాడు ఆయన. 5వ అధ్యాయం 18వ వచనం, ఆకాశము గాని మీరున్న ఈ నేల గాని కోటాను కోట్ల నక్షత్ర మండలాలు రాసులు గాని Get out, destroyed, పోతే పోనే, I don't care. కానీ నా నోట నుంచి వచ్చిన మాటలు, ప్రవక్తల నోట వచ్చిన మాటలు నేను నా జీవితంలో నెరవేర్చవలసినటువంటి సందర్భాలు. ధర్మశాస్త్రమునైనను ధర్మశాస్త్రం అంతయు నెరవేరు వరకు ఈ మాటలలో ఒక పొల్లు, ఒక సున్నా తప్పిపోదు.
తప్పిపోదని
పొల్లు అంటే కా అనగానే మీద ఒక చిన్న గీత గీస్తాం, కా అనగానే మీద ఒక ఒత్తేస్తాం. ఇక్కడ ఒత్తు పోకూడదు, అక్కడ దీర్ఘం పోకూడదు. సున్నా అమ్ అన్న సున్నా, ఆ అమ్మ సున్నా లేకపోతే పర్లేదు అనకూడదు. ఎంత స్ట్రిక్ట్ ఆర్డర్స్ వేసాడు చూసారా బైబిల్ గురించి? స్ట్రిక్ట్ ఆర్డర్స్ అంటే మన ఇష్టం వచ్చినట్టుగా లైన్లు మార్చేయకూడదు, సెంటెన్స్లు వదిలేయకండి, అర్థాలు మార్చేయకండి, సొంత జ్ఞానం చెప్పకండి, డిస్టర్బ్ అయిపోతారు మీరు. యూనివర్స్ డిస్టర్బ్ అయిపోయినా పర్వాలేదు, ఎందుకంటే యూనివర్స్ని కలిగించింది ఆ మాటే. ఈరోజు ఇన్ని మత శాఖలు, వేల వేల మత శాఖలు, విశ్వాసాలు విడిపోయారు. ఈరోజు ప్రపంచ క్రైస్తవ్యం ముక్కలైపోయింది. కుక్కలు చింపేసే ఎంగిలాకుని చింపేస్తే ఎలాగైపోతే విస్తరాకుని అలాగైపోయిందండి బైబిల్. ఒకడు క్రొత్త నిబంధన నమ్ముడు, ఒకడు పాత నిబంధన నమ్ముడు, ఒకడు సువార్తలు నమ్ముడు, ఒకడు కాండాలు నమ్ముడు, ఒకడు న్యాయాధిపతులు నమ్ముడు, ఒకడు రాజుల గ్రంథాలు నమ్ముడు, మరొకడు ప్రవక్తల గ్రంథాలు నమ్ముడు. అసలు ఒక సున్నా పొల్లు తప్పిపోదు అన్న దేవుడు అన్న మాటకి విలువ ఏమిచ్చింది వ్యవస్థ క్రైస్తవ ప్రపంచం చెప్పండి? నోటుకొచ్చినట్టు నీ ఎగ్జాంపుల్స్ ఏమి చెప్పకూడదు. Bible answer to the Bible. బైబిల్లో నువ్వు ఏదైనా చెప్పాలనుకుంటే దాన్ని కన్ఫర్మ్, దాన్ని స్థిరపరచడానికి బైబిల్లో ఇంకొక సమాధానం ఎక్కడో ఉంది, అది తీతకాలు. నువ్వు నీ కనబడనంత మాత్రంలో అది కాదని కానీ లేదని కానీ నోరు పారేసుకుంటే కోసేస్తాడు. బైబిల్లో ఉన్న ఆధారాలను వదిలేసి వాడు నోటుకొచ్చినట్టు కూడా మాట్లాడుతున్నాడండి. ప్రతి మాటకు బైబిల్లో బేస్ కావాలి. వాడు ఏం మాట్లాడినా నమ్మకండి. కథలు చెప్తాడు, మంచి కథలు. మనకు కూడా కథలు చెప్పేవాడంటే పండగ కదండి. మన గురించి కూడా మనం ఆలోచిద్దామండి. మనం అసలు కరెక్ట్గా ఉంటే అసలు నోరెత్తని వాడు. మనం కథలు నమ్మడం అలవాటు అయిపోయింది. అందుకే ఇటు బోధకుల గురించి ఇటు భక్తుల గురించి బైబిల్లో ఒక మాట చెప్పాడండి పౌలు. రెండో తిమోతికి రాసిన రెండో పత్రిక అండి. తిమోతి రాసిన ఈ పుస్తకం, ఈ రెండో ఉత్తరాన్ని ఎవరికి తిమోతికి రాస్తూ క్రీస్తు శకం 60లో, అంటే ఇప్పుడు 2004 అండి ఇది, అంటే 1944 సంవత్సరాల క్రితం రాశాడండి. అప్పటికి భక్తులు, ప్రసంగికులు, బోధకులు, భక్తులు ఎలాగున్నారట? 4వ అధ్యాయం 3వ వచనం, తిమోతికి రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయం 3వ వచనం.
జనులు హితబోధను సహింపక,
జనులు హితం, హితం అంటే మంచి, మీ మేలు కోరి ఆరోగ్యకరమైన బోధ అని చూడండి. ఆరోగ్యకరమైన బోధ. జబ్బు వచ్చిందనుకోండి మందు వేయాలండి. తలనొప్పి వచ్చిందా జండు బామ్ రాసుకుంటారు, ఎనాల్జిన్ వేసుకుంటారు. జ్వరం వచ్చిందా పారాసెటమాల్ ఏదో ట్యాబ్లెట్ వేసుకుంటారు. బోధ కూడా ఆరోగ్యకరమైన బోధ, అనారోగ్యకరమైన బోధ, రెండు బోధలు ఉన్నాయండి.
జనులు
జనులు, ఈ ప్రజలు ఉన్నారు చూడండి, వీళ్ళు ఎప్పుడు క్రీస్తు శకం 60లో ఉన్న క్రైస్తవుల గురించి చెప్తున్నాడు.
1944 సంవత్సరాల క్రితం ఉన్న ఒకనాటి క్రైస్తవులను ఉద్దేశించి పత్రిక తిమోతికి రాస్తూ, తిమోతి, ఈ జనులు హితబోధను, ఆరోగ్యకరమైన బోధన సహించరయ్యా.
హితబోధన సహింపక దురద చెవులు గలవారు
దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగులటండి.
తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకుని
వీళ్ళు పోగులు దొరక ఓవరైపోయారు, పోగులు చేసేసుకున్నారట బోధకులు. మా ఇలాంటి బోధలే కావాలని. ఇది సంగతి బోధకులకు తెలిసిపోయిందండి, మీ పల్స్ తెలిసిపోయింది వాళ్ళకి. జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు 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 పోగులు.
దురద చెవులు తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను కొరకు సత్యమునకు చెవిని
సత్యమునకు చెవి ఇయ్యక కల్పనా కథల వైపునకు తిరుగు కాలము వచ్చును.
కల్పనా కథల వైపు కాలము.
వచ్చేసింది అమ్మాయ, వచ్చేసింది. వచ్చును అన్నాడు, వచ్చేసింది. పాకేసిందా? పాకేసింది. కథలు కావాలి జనాలకి. మోసపోకండి రా ప్లీజ్, మోసపోకండి. వాళ్ళు మిమ్మల్ని దోచుకుంటున్నారా, మీరు అమాయకులు. మీకు బైబుల్ రాదని వాళ్ళకి తెలిసిపోయింది.
నామకార్థ బోధకుడా, అనుకూల బోధ చెయ్యకురా. ఖండించు గద్దించు వాక్యంతో బుద్ధి చెప్పు క్రైస్తవ్యానికి. ఖండించు గద్దించు వాక్యంతో బుద్ధి చెప్పు క్రైస్తవ్యానికి. బ్రతుకుట కొరకే బైబిల్ పడితే, బ్రతుకుట కొరకే బోధను మార్చితే, మరి కఠినమైన తీర్పు ఉంది బోధకులందరికీ సోదరా. మరి కఠినమైన తీర్పు ఉంది బోధకులందరికీ సోదరా.
మీకు విద్య కావాలంటే నేర్పిస్తాను నేను, అంటున్నానుగా, నేర్పిస్తాను, నేర్చుకోండి. దేవుని పిల్లలారా, I love you. మిమ్మల్ని నేను ప్రేమించాను, ప్రేమించాను కనుక నేను నేర్చుకున్న సత్యాన్ని మీకు చెబుతున్నాను. మీరు జ్ఞానవంతులు కావాలి. బైబిల్ ఎంత గొప్పదో ప్రపంచం ముందు నిలబెట్టి చెప్పాలి దాన్ని. నువ్వు నమ్ముకున్న దేవుడు ఎంత గొప్పవాడో ఆకాశం ఎత్తులో చూపించాలి నువ్వు.